శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణం చౌడేశ్వరి కాలనీలో నేడు వైఎస్ఆర్సీపీ నాయకులు వార్డు మెంబర్ గంగాధర్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషశ్రీ చరణ్ గారిని, ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
1వ వార్డు 233వ బూత్ చౌడేశ్వరి కాలనీలో వైఎస్ఆర్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసికట్టుగా ఉషమ్మ అనే విజయమే లక్ష్యంగా పార్టీ గెలుపు కోసము అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాము. జై జగన్ రెడ్డి పథకాలందరికీ ఆకర్షితులయ్యి పార్టీ కోసం అందరూ కష్టపడి ఎమ్మెల్యేను, ఎంపీను అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ఖచ్చితంగా ఈ సభాముఖంగా మేము ఈ ప్రచారంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మనమందరం ముఖ్యమంత్రి చేసుకోవాలని అందరినీ కోరుతున్నాం.